బాగా ఆడుతుండ్రు. అమ్మ మళ్ళ కొట్టిండు.
ఫోర్.
ఏయ్!
అరే పడినట్లు కొట్టిండు, అయింది అది.
ఇగ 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 ఇగ.
ఆ టూ రన్స్ మళ్ళా ఇక్కడ కూడా.
ఆయన ఉంగనే ఉంగడు రా నాయన, ఏం మనుషులు. ఏ క్యాచ్ క్యాచ్ క్యాచ్.
ఏముందా?
అరే.
ఆ అంజి మస్తు బౌలింగ్ చేసిండు. ఈడ ఫీల్డర్లకు ఇక పడింది దానికి దెబ్బ. ఉరుకుడే ఉరుకుడు, బాల్ ఉరుకుతుంది, వీళ్ళు ఉరుకుతుండ్రు కానీ బాల్ ఆపిరా మొత్తం అట్లే ఇట్లే ఆపిండ్రు. అయినా ఈడ యువ క్రికెటర్లు మంచి
బాల్ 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 బాల్.
तेरह पर दो विकेट खोने
ఇగ బాల్ బాల్ ఇగ బాల్ ఇగ ఇగ.
थोड़ा और एक रन ले लिया. అరే మా- ఫీల్డర్స్ మారుస్తున్నాడు.
ఏయ్ గెట్.
ఆ ఫస్ట్ బాల్కే హిట్.
క్లియర్.
ఆ రమేష్ డిఫరెంట్ డిఫరెంట్ బాల్స్ వేస్తున్నాడు.
వైట్.
వైడ్.
ఏ
అబ్బో రమేష్ మస్తు బల్వా చేస్తున్నాడు. అరే బాల్ మస్తు వేసిండు కదా, మస్తు బౌలింగ్ బాగుంది, చాలా బాగుంది. అరే पांच गेंदे के पूरे के बाद
వికెట్.
వైడ్.
వైడ్. ఓ
మంచి బౌలింగ్ చేసిండు సారు, సూపర్ బౌలింగ్ చేసిండు. అయితే ఆ వెనకనే ఫ- అరే గానే ఆపిరి కదా, ఒక అయినా ఒక రన్ వచ్చింది. No Sudheer sir first over complete చేయాలని చూస్తున్నట్టు చూద్దాం కానీ.
వావ్.
ఓకే ఓకే
ఓ
మంచి బౌలింగ్ బాగుంది చంద్రమౌళి, ఇట్లానే వేయి.
ఆ చంద్రమౌళి బౌలింగ్ చేసినట్టుంది, దాన్ని క- కలెక్టర్ సార్ కొట్టిండు మంచిగా, ఓ రన్ కూడా వచ్చిందే. అరే ఏం బౌలింగ్, మస్తు సార్ మస్తు బౌలింగ్ చేస్తుండు. ఆ ఇప్పుడు కూడా కొట్టలేదు కానీ బాల్ దాని బాగుంది, బౌలింగ్ చాలా బాగుంది. ఎందుకంటే ఫోర్ ఫోర్ ఆ రమేష్ మంచి బ్యాటింగ్ చేసిండు సారు.
రే ఆపక ఆపక.
సంచిత్ గంగారు రమేష్ మస్తు
హలో హలో.
బౌలర్ మారిండు మళ్ళా. అట్లే అసలే ఈడ ప్రెస్ వాళ్ళు సారు, సుధీర్ సారు ఆ మస్తు బౌలింగ్ చేసిండు సారు. కానీ ఇక్కడ Ramesh Reddy sir, D L P O sir అరే అరే, అరే, ఏం దాంట్లో ఆడుతున్నారు? బాల్ ఆపిరు కదా ఫోర్ పోకుండా.